వేడి పాలల్లో బెల్లం కలిపి తాగితే ఎన్ని లాభాలో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా పాలల్లో పంచదారను కలుపుకుని తాగుతుంటారు. కానీ పాలల్లో బెల్లం కలుపుకుని తాగితే అనేక ప్రయోజనాలు ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే బెల్లంలో ఐరన్, సోడియం, పొటాషియం వంటివి ఎన్నో విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. పంచదారతో పోలిస్తే బెల్లం కలిపిన పాలు తాగడం వల్ల బరువు తగ్గుతారు. ప్రతిరోజు వేడి పాలలో బెల్లం కలుపుకుని తాగితే నొప్పుల నుంచి ఉపశమనం పొందవచ్చు. బెల్లం కలిపిన వేడి పాలను తాగడం వల్ల వాటిలో ఉండే పోషకాలు జుట్టును ఆరోగ్యంగా, కాంతివంతంగా మారుస్తాయి. దీనివల్ల వెంట్రుకలు రాలడం తగ్గుతుంది. అలాగే చుండ్రు పోతుంది. బెల్లంకు అనీమియాను ఎదుర్కొనే శక్తి ఉంది. బెల్లం కలిపిన పాలను తాగడం వల్ల మహిళలకు ఋతుక్రమంలో వచ్చే నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎముకలను గట్టిపరిచి ఎముకల నొప్పిని తగ్గిస్తుంది. అంతేకాకుండా జీర్ణక్రియను, మెటాబాలిజంను మెరుగుపరుస్తుంది. మహిళలు ఐరన్ టాబ్లెట్స్ బదులుగా బెల్లం కలిపిన పాలను తీసుకోవడం ఎంతో శ్రేయస్కరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.